Hello everyone, welcome back to Prashanti food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మన ఛానల్లో చాలా అంటే చాలా healthy రెసిపీ అండి. ఈ రెసిపీ అనేది పాతకాలంలో ఎక్కువ తినేవాళ్ళు, అంతంటే అంత బాగుంటుంది చద్దన్నం. 10 రూపాయల ఖర్చుతో 10 కాలాలు చల్లగా ఉండే సద్దన్నం తినేయండి. చాలా అంటే చాలా healthy. ఇప్పుడంటే టిఫిన్లు వచ్చేసాయి, కానీ అప్పుడు పాతకాలంలో ఇలా అన్నం మిగిలిందంటే ఇలా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ తినేవాళ్ళు. ఇప్పుడు ఉండే ఎండలకి ఈ అన్నం తినడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు డిగ్రీస్ 45 డిగ్రీస్ ఉన్నది ఎండ. టిఫిన్ల కన్నా ఇలా చేసుకొని తినండి బయటికి వెళ్ళేటప్పుడు. ఒంటికి చలవ చేస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, మనకెంతో మంచిదండి. వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం ప్రాసెస్. దీనికోసం ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ వండానండి, నైట్ ప్రిపేర్ చేస్తున్న ఈ ప్రిపరేషన్ అంతా. అన్నం అనేది మిగిలిపోయింది. మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకొని పెట్టండి. చూడండి, ఇలా ఒక కొంచెం రైస్ అనేది ఇలా పొల్లు పొల్లు చేసి పెట్టాను. తర్వాత ఇక్కడ ఆరోగ్య కర్డ్ తీసుకుంటున్నాను. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసిన పెరుగైనా తీసుకోండి. ఇది ఒక 10 రూపీస్ పెరుగు ప్యాకెట్తో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి ఎక్కువ పెరుగు అనేది ఏం పట్టదు. తర్వాత వీడియోలు చూపినాక ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలిపి పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఇందులో కొన్ని గోరువెచ్చని పాలు వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని తోడులా కూడా పెట్టుకోవచ్చండి. ఇంట్లో పెరుగు లేనప్పుడు అలా తోడులా కూడా పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఇంట్లో పెరుగు ఉన్నప్పుడు ఇలా ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఇలా కలిపి పెట్టి మొత్తం సాల్ట్ అనేది ఏమి యాడ్ చేసుకోవద్దండి, ఇది గుర్తుంచుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్నట్లయితే ఈ అన్నం అనేది పులిసినట్టు అవుతుంది, మార్నింగ్ తినబుద్ధి కాదు. ఇలా నైట్ పెట్టుకొని ఇలా క్యాప్ పెట్టి పెట్టుకోండి. అయితే ఇది ఎర్లీ మార్నింగ్ ప్రాసెస్ అండి. ఎర్లీ మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. ఎర్లీ మార్నింగ్కి మొత్తం మంచిగా పట్టేసిందండి పచ్చిమిర్చిలోకి. ఇలా పచ్చిమిర్చి అనేది ఇలా కట్ చేసేసుకున్నాను నేను. ఇలా కట్ చేసేసుకోవడం ద్వారా మన పచ్చిమిర్చిలోకి మజ్జిగ వెళ్ళి తినేటప్పుడు కారం అనేది అస్సలు ఉండదండి. తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని వీడియోలు చూసినాక ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇలా మధ్య మధ్యలో ఆనియన్స్ పచ్చిమిర్చి పెట్టుకొని తింటుంటే కిర్రాకంటే కిర్రాకుంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్లేవర్ అనేది అద్దరిపోయిందండి. పాతకాలంలో ఇలా తిన్నారు కాబట్టి వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళలాగా మనం ఉండలేమండి. వాళ్ళు ఎంత ఎనర్జీగా ఎప్పుడంటే అప్పుడు అట్లా బయటికి వెళ్ళి మంచిగా ముసలి వాళ్ళు అనేది అంత బాగుంటారండి.
మన స్టేజ్లో మనం ఇప్పుడు తినేది అన్ని బయటి ఫుడ్లు తినడం ద్వారా ఆరోగ్యం అనేది చెడిపోతుంది. ఇలా మార్నింగ్ టైం ఇలా చేసుకొని తినండి. నేను ఇక్కడ లెమన్ పికిల్తో సైడ్కి ఇట్లా పెట్టుకొని తింటున్నానండి. మీరు ఇంట్లో ఏ పికిల్ ఉంటే ఆ పికిల్తో తినొచ్చు. చూడండి, ఇలా ఆనియన్ పికిల్ అంత కాంబినేషన్ అనేది సూపర్ అంటే సూపర్ ఉంది. టేస్ట్ అనేది కిర్రాకుంది. ఈ రెసిపీ అనేది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇట్లాంటి రెసిపీస్ కోసం మన ఛానల్